Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్ అలాగే ములకలచెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 4వ తేదీ జూలై నెల. ముందుగా మనము ములకలచెరువు టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, ములకలచెరువు మార్కెట్లో 22 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా ఇప్పుడు టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల వరకు అయితే ములకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹600 to ₹1000 top price in Mulakalacheruvu tomato market yard. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము అంగళ్ళ టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 900 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 900 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు అయితే 1270 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹900 to ₹1270 top price in Angallu tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.